హాయ్ అండి అందరికీ, జై శ్రీరామ్. Welcome back to my channel. ఇదిగోండి, ఈరోజు అయితే మా గార్డెన్లో కొన్ని పూల మొక్కలు అయితే ఉన్నాయి. ఏమేమి ఉన్నాయో ఇంకా మీకైతే చూపిస్తాను. ఇక్కడైతే చూడండి, చామంతులు ఎంత అందంగా ఉన్నాయో. ఇదైతే మెరూన్ కలర్ అండి, ఇప్పుడిప్పుడే విచ్చుకుంటుంది. చిట్టి చిట్టి మొగ్గలు, చిట్టి చిట్టి పూలు ఎంత బాగున్నాయో అండి. ఇంకా ఇక్కడ మొత్తం ఏమేమి కలర్స్ ఉన్నాయో, ఏమేమి పూలు ఉన్నాయో ఈరోజు అయితే మీకైతే చూపిస్తానండి ఈ వీడియోలో. ఇవైతే మెరూన్ కలర్ చామంతులు. ఇదిగోండి, ఇక్కడైతే చూస్తున్నారా, ఇవైతే వైట్ చిట్టి చామంతులు అండి. భలే ఉంటాయి క్యూట్గా, ఎంత బాగున్నాయో చూడడానికైతే మంచిగా అనిపిస్తాయండి. గార్డెన్లో ఇలా పూలు అయితే చూస్తుంటే. చిట్టి చామంతులు అయితే ఫస్ట్ టైం మన గార్డెన్లో పూయించుకోవడం అయితే. ఇంకా బయట నుంచి అయితే తీసుకొచ్చి అయితే పెట్టానండి. మంచిగా గ్రోత్ అయింది, మంచిగా ఈసారి మంచిగా పూలు కూడా వచ్చినాయి నాకైతే. ఇదిగోండి, ఇక్కడైతే చూస్తున్నారా, ఇదైతే లైట్ పింక్ కలర్లో ఎంత అందంగా ఉందో చూడండి. చెట్టు నిండా పూలు ఎంత మంచిగా ఉన్నాయో. ఇదైతే మా గార్డెన్లో ముందు నుంచే ఉండేదండి. చాలా రోజుల నుంచి అయితే ఇవైతే మన గార్డెన్లో ఉన్నాయండి. ఈ ఒకటే కలర్ ఉంటుండే, ఇప్పుడైతే ఒక 2-3 కలర్స్ అయితే వచ్చినాయి. ఇదిగోండి, ఇక్కడైతే ఈ పూలు చూడండి, రెడ్ కలర్లో ఎంత అందంగా ఉన్నాయో. వీటి పేరైతే నాకైతే తెలియదండి, వీటిని గన్నేరు పూలు అంటారు అనుకుంటా. ఇందులోనే ఇదొకటి వైట్ కలరు, ఇదైతే రెడ్ కలరు. బాగుంది కదా రెడ్ కలర్లో. గార్డెన్లో భలే ఉంటాయండి కలర్స్ పూలు. ఇదైతే ఎల్లో, ఇదేమో రెడ్, ఇదైతే వైట్. బాగున్నాయి కదా ఒకే దగ్గర 3 కలర్స్. ఇదైతే పింక్, ఇదైతే వైట్ చిట్టి చామంతి. క్యూట్ క్యూట్గా ఉంది కదా, బాగుంది. నాకైతే చాలా నచ్చిందండి ఈ చిట్టి చామంతి అయితే. ఇక్కడైతే ఇంకా మెరూన్ అయితే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను మా గార్డెన్లో మెరూను చామంతులు అయితే పూయించుకోవాలని. మొత్తానికి ఇలా అయితే నా కోరిక అయితే తీరిపోయింది. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకొని కొమ్మ అయితే పెట్టాను. ఇంకా నాకైతే మంచిగా మెరూన్ కలర్ చామంతులు అయితే వచ్చాయండి ఈసారి. గార్డెన్ అంతా మంచి మంచి పూలతోనైతే ఉందండి. చామంతులు అయితే మంచిగా పూస్తున్నాయి చలికి. ఇదిగోండి, ఇక్కడైతే చూడండి ఎంత బంచెస్ బంచెస్ లాగా పూసినాయో, భలే ఉన్నాయి కదా. ఇదైతే మెరూన్ కలర్ అవుతుంది అనుకున్నా నేనైతే, కాదండి, ఇది థిక్ పింక్ కలర్లో ఉంది. ఎంత మంచిగా పూసినాయో చూడండి, మొత్తం పింక్ కలర్లో బాగున్నాయి కదండి. బుకే లాగా అన్నీ ఒకే దగ్గర వచ్చినాయి మంచిగా పూలు. ఇంకా ఇవైతే మీకైతే చూపించాలనిపించిందండి నాకు, ఇంత అందంగా ఉన్నాయి కదా, అందుకని ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. చూడండి, చూడడానికి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇక్కడైతే గులాబీలు. ఇవైతే ఎప్పుడు గార్డెన్లో తెంపుకుంటూనే ఉంటాను కదండి. లైట్ పింక్ గులాబీలు ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇక్కడ ఎల్లో కలర్ ఫ్లవర్స్, ఇవి కూడా గార్డెన్లో కొత్తగా తెచ్చి పెట్టుకున్నవే అండి. కొన్ని అయితే పొద్దునైతే ఇంకా పూజకైతే తెంపుకున్నాను, అందుకని ఇప్పుడైతే కొన్ని కొన్ని అలా విచ్చుకుంటున్నవే ఉన్నాయి. ఇదిగోండి, ఇవి కూడా ఎంత బాగున్నాయో చూడండి.
ఇంకా ఇక్కడైతే చూడండి, ఇవైతే బంతి పూలు ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. ఈసారి గార్డెన్లో ఇది ఒకటే కలర్ ఉందండి. ఈ ఒక్క కలర్ అయినా కానీ ఎంత మంచిగా పూస్తున్నాయి చూడండి. ఒక సైడ్ కంటే పెట్టేశాను పూలు. ఇంకా జాలి పక్కన అయితే పెట్టాను చూడండి. ఇంకా అవి కోతులు వచ్చినా తినవు కదా, అందుకని ఇంకా జాలి పక్కన అయితే పెట్టాను. ఎంత మంచిగా పూస్తున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో అండి గార్డెన్లో పూలన్నీ అయితే. చెట్టు నిండా పూస్తాయండి. ఇవి కూడా చిట్టి చామంతుల్లాగా చిట్టి చిట్టిగా ఉంటాయి, ఫుల్గా పూస్తాయి. చూడండి ఎన్ని ఎన్ని పువ్వులు ఉన్నాయో, ఇంకెన్నెన్ని మొగ్గలు ఉన్నాయో. చాలా రోజుల వరకు అయితే ఈ పూలు అయితే మనకైతే వస్తూనే ఉంటాయి. కూరగాయలు పండ్లే కాకుండా ఇలా పూలు కూడా పెంచుకోవాలండి గార్డెన్లో. చూడడానికి బాగుంటుంది, ఇంకా మనకు పూజకు కూడా పనికొస్తుంది కదా. ఇందులోనే ఇదేమో కొంచెం థిక్ ఎల్లో కలర్ ఎక్కువ వచ్చింది. ఇదిగోండి ఇక్కడ ఒక చెట్టు ఉంది కదా, ఇందులో రెడ్ కలర్ ఎక్కువ వచ్చిందండి. రెండింటికి డిఫరెన్స్ అయితే ఇది. ఇందులో కొంచెం ఇదిగోండి, ఇదేమో ఎల్లో ఎక్కువ వచ్చింది, ఇదేమో కొంచెం రెడ్ ఎక్కువ వచ్చిందండి. ఇంకా ఈ చెట్టు నుంచి తీసిన కొమ్మలే ఇవన్నీ అయితే నాటుకున్నాను. ఇదిగోండి అయితే పెద్ద చెట్టు అండి. ఈ చెట్టు నుంచి కొమ్మలు అయితే కట్ చేసి అక్కడొకటి అక్కడొకటి అయితే నాటానండి. ఇవన్నీ కొమ్మలతో వచ్చిన బంతి చెట్లే. ఎంత మంచిగా పూస్తున్నాయి చూడండి. గార్డెన్ అంతా పువ్వులే అండి. కూరగాయలు పువ్వులతోనైతే గార్డెన్ అయితే మంచిగా నిండిపోయింది. చూడడానికి అయితే ఎంత బాగుందో మీరే చూస్తున్నారు కదా, ఎంత మంచి మంచిగా పూస్తున్నాయో పువ్వులైతే. భలే ఉంటాయండి క్యూట్ క్యూట్గా ఇవైతే పూలు. ఇదిగోండి ఒక సైడ్లో మొత్తం అన్నీ బంతి పూలే. ఇలా ఇక్కడ నుండి ఇలా నడుచుకుంటూ వెళ్తానా సైడ్కి అయితే ఇలా ఉంటాయండి. ఎంత మంచిగా పూస్తున్నాయి చూడండి, చెట్ల నిండా పూలే. ఇదిగోండి ఇక్కడ పింక్ గులాబీ మొగ్గలైతే చూడండి, అటొకటి ఇటొకటి ఎంత మంచిగా వచ్చినాయో. ఈసారి పెద్ద పెద్దగా వస్తున్నాయండి పూలైతే ఈ చెట్టుకి. ఇక్కడొకటి ఉంది చూడండి, ఎంత మంచిగా ఉన్నాయండి ఈరోజు గార్డెన్లో పూలైతే. ఇదిగోండి ఇంకా మొగ్గలు కూడా ఎన్ని వస్తున్నాయో, చాలా మొగ్గలు అయితే ఉన్నాయి. పెట్టుకున్నది చిన్న కుండీలోనే కానీ గ్రోత్ అయితే మంచిగా వస్తుందండి. చెట్టు నిండా మొగ్గలే.
గార్డెన్లో అన్ని రకాల పూలైతే చూశారు కదండి. ఇంకా పూలు ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.